ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ టీడీపీ అధినేత చంద్రబాబుని కలిశారు. ఆయనతో పాటు జాతీయ కార్యదర్శి అరుణ్ సింగ్, జాయింట్ సెక్రటరీ శివప్రకాష్, రాష్ట్ర జనరల్ సెక్రటరీ మధుకర్ చంద్రబాబుతో భేటీ అయ్యారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టోపై చర్చలు నిర్వహించారు. ప్రధాని మోడీ కూడా త్వరలో ఏపీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్న సంగతి తెలిసిందే. మోడీ రాష్ట్ర పర్యటన, బహిరంగ సభల ఏర్పాట్ల గురించి వీరు చర్చిస్తున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ టీడీపీ అధినేత చంద్రబాబుని కలిశారు. ఆయనతో పాటు జాతీయ కార్యదర్శి అరుణ్ సింగ్, జాయింట్ సెక్రటరీ శివప్రకాష్, రాష్ట్ర జనరల్ సెక్రటరీ మధుకర్ చంద్రబాబుతో భేటీ అయ్యారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టోపై చర్చలు నిర్వహించారు. ప్రధాని మోడీ కూడా త్వరలో ఏపీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్న సంగతి తెలిసిందే. మోడీ రాష్ట్ర పర్యటన, బహిరంగ సభల ఏర్పాట్ల గురించి వీరు చర్చిస్తున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ టీడీపీ అధినేత చంద్రబాబుని కలిశారు. ఆయనతో పాటు జాతీయ కార్యదర్శి అరుణ్ సింగ్, జాయింట్ సెక్రటరీ శివప్రకాష్, రాష్ట్ర జనరల్ సెక్రటరీ మధుకర్ చంద్రబాబుతో భేటీ అయ్యారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టోపై చర్చలు నిర్వహించారు. ప్రధాని మోడీ కూడా త్వరలో ఏపీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్న సంగతి తెలిసిందే. మోడీ రాష్ట్ర పర్యటన, బహిరంగ సభల ఏర్పాట్ల గురించి వీరు చర్చిస్తున్నారు.